37 రకాల మందుల మీద జీఎస్టీ తగ్గించామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ వైద్య ఆరోగ్య రంగంలో పూర్తిగా పరిష్కారం లభించదని ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ తెలిపింది. ఈ మేరకు యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు సిహెచ్ కుమార్, జిల్లా సెక్రటరీ అబ్దుల్ సలీం బ్రాడీపేట సీపీఎం కార్యాలయంలో శుక్రవారం మీడియాతో మాట్లాడారు. మందులపైన కంపెనీలు ఇష్టానుసారం ధరలు పెంచుతున్న విధానాన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అన్ని హాస్పిటల్స్ లో మెడికల్ రిప్స్ పనిచేసే విధానాన్ని ప్రవేశపెట్టాలని సూచించారు. సమస్యల పరిష్కారం కోరుతూ నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకులు ఎస్ మల్లికార్జునరావు, ఫణి, అనిల్ కుమార్, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న GST 2.0 అని చెప్పేసి మందుల నిత్యావసర మందుల మీద GSTని పూర్తిగా తీసేసామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. 2017లో కేంద్ర ప్రభుత్వం GST అమలు చేయడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటగా federation of medical and sales representative యూనియనే మందుల మీద GST వద్దని చెప్పేసి ఒక డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్ళడం జరిగింది. 8 సంవత్సరాల్లో దాదాపు 5 సార్లు ఇదే డిమాండ్ మీద మేము సమ్మెలోకి వెళ్ళటం, 4 సార్లు చెలో ఢిల్లీ కార్యక్రమం జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వానికి మందుల పరికరాల మీద GST పూర్తిగా తీసేయాలని చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఇవాళ చూసినట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ కొంచెం తగ్గించింది, కానీ 33 రకాల నిత్యావసర మందుల మీద, అలాగే అదనంగా ఇంకో 4, మొత్తం 37 మీద GST పూర్తిగా తీసేసామని చెప్తుంది. కానీ మా ఆర్గనైజేషన్గా, మా యూనియన్గా మేము చెప్పేది ఏంటంటే, GST తగ్గించినంత మాత్రాన మనం ఏదైతే కనుక ప్రజలకి మందుల ధరలు తగ్గుతాయని అనుకుంటున్నామో అది పూర్తిగా అమలు కాదు. ఎందుకంటే మీరు కనుక ఇది ఎక్కడా మారదు. మేము ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, GST తగ్గించడంతో పాటు మందుల కంపెనీలు ఏవైతే కనుక తమ ఇష్టానుసారంగా ధరలు MRPని ప్రవేశపెడుతున్నాయో వాటి మీద కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నియంత్రణ తీసుకొని మందుల ధరలు పూర్తిగా తగ్గినట్టు చూడాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాము. దానితో పాటు మనం కనుక చూసినట్టయితే ఇవాళ ఈ మందుల ధరలు ఎక్కువగా ఉండటం వల్ల కేంద్ర ప్రభుత్వమే జనరిక్స్ మందులు కూడా మార్కెట్లోకి ప్రవేశపెడుతున్నాయి. వీటి మీద ఎక్కడ కూడా ఒక రెగ్యులర్ మెకానిజం అనేది లేదు. వాటి క్వాలిటీ చెక్ చేసే మెకానిజం కూడా ఎక్కడా లేకపోవటం మూలాన ప్రజలకి అవి నాసిరకమా లేదంటే మంచిగా
9న చేసిన ధర్నాకి కంటిన్యూషన్గా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ యూనియన్గా మేము లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి రానున్న రోజుల్లో ఈ ధర్నా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగా రేపు 15వ తేదీ రాష్ట్ర వ్యాప్త ధర్నా విజయవాడలో జరుగుతూ ఉంది. అలాగే నవంబర్ 17, 18 తేదీల్లో ఢిల్లీ, బొంబాయి నగరాల్లో పెద్ద ఎత్తున మెడికల్ రిప్రజెంటేటివ్లు అందరూ కదిలి వెళ్ళి అక్కడ ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది.
మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఖచ్చితమైన పని విధానాలు కావాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాం. 2017లో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీని ఏర్పాటు చేశారు, కానీ మా దగ్గర డ్రాఫ్ట్ తీసుకున్నారు. కానీ